సో పోయిన వీడియోలో రామాలయం గురించి మాట్లాడాం. మరి రామసేతు అలాగే అటల్ బిహారీ వాజ్పేయి సేతు గురించి కూడా మాట్లాడాలి. చూడండి, రామసేతు అన్నప్పుడు మీకు ఐఐటికి సంబంధించిన రిటైర్డ్ ప్రొఫెసర్ విజయ్ రాఘవన్ ఆయన ఒక అద్భుతమైన ఆర్టికల్ రాశారు. సో మీకు ఈ ఆర్టికల్ వచ్చే ఉంటుంది. ఒక టీచర్ ఒక పిల్లవాడిని అడగడం, ప్రేమకు చిహ్నము ఏమిటి అంటే వెంటనే తాజ్ మహల్ అని చెప్పి చెప్తారు. కానీ ఆ పిల్లాడు ఏం చెప్పాడు అంటే రామసేతు అని అన్నాడు. అనేటప్పుడు టీచర్ ఆశ్చర్యపోయారు, ఎలా చెప్తావు నువ్వు అంటే, చూడండి తాజ్ మహల్ అనేది ఒక సమాధి. భార్య చనిపోయిన తరువాత ఆమె కోసం ఒక సమాధిని షాజహాన్ కట్టాడు. అదే మీకు రామసేతు అన్నారు అనుకోండి, సీతను కాపాడి తిరిగి తీసుకురావడానికి మీకు వెయ్యబడిన ఒక బ్రిడ్జ్. సో ఇది తేడా. అంటే ఇది చాలా పాజిటివ్ విషయము, అది ఒక నెగటివ్ విషయం. రెండవది మీరు చూసారనుకోండి, శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. అంటే సీత మీద అతనికి ఉన్న ప్రేమ మీకు మామూలుగా మాటల్లో మనం వర్ణించలేం. అంత గొప్ప లవ్ స్టోరీ రాముడికి సీతకు మధ్య. అలాంటిది సీతను కాపాడాలి అన్న ఉద్దేశముతోనే రామసేతు అనేది మీకు రాముడు తన దగ్గర ఉండే సైన్యముతో, వానర సైన్యంతో నిర్మించాడు. మీరు అదే షాజహాన్ని చూశారనుకోండి, ముంతాజ్ కోసం ఇలాంటి ఒక తాజ్మహల్ నిర్మించాడు. కానీ ఇతనికి ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యాయో ఒక్కసారి మీరు అంచనా వేశారనుకోండి, ముంతాజ్ బేగం యొక్క చెల్లెల్ని కూడా షాజహాన్ వివాహం చేసుకున్నాడు. సో మరి దీన్ని మీరు ఎలా ప్రేమకు చిహ్నం అంటారు? ఇంతమంది పెళ్ళాలు ఉన్నారు కదా, గది గదికి మీకు ఒక బేగం ఉంది. అలాంటి వాడు ఒక మాన్యుమెంట్ని కట్టినప్పుడు దీన్ని మీరు ప్రేమకు చిహ్నంగా ఎలా చెప్తారు? It is not love symbol. అలాగే రాముడు, రాముడిని చూశారు అనుకోండి, తన వానర సైన్యంలో ప్రతి ఒక్కరిని కూడా అతను ప్రేమించాడు ప్రేమించాడు, అభిమానించాడు, గౌరవించాడు. వాళ్ళకి ఇవ్వాల్సిన అర్హత అనే దాన్ని ఆయన ఇవ్వగలిగాడు. అదే షాజహాన్ ఏం చేశాడండి, తన బానిసలను వాడాడు. తన దగ్గర ఉండే బానిసలను వాడి తాజ్మహల్ నిర్మాణము చేశాడు. ఎవరైతే నిర్మాణములో పాలు పంచుకున్నారో వాళ్ళ వేళ్లను అంతా కూడా కొంతమందిని గాయపరిచాడు, కొంతమందిని లిటరల్గా వాళ్ళ వేళ్లను కట్ చేసి హింసించాడు. సో దీన్ని మనము లవ్ సింబల్ అని అంటామా? సో నిజమైన లవ్ సింబల్ అనేది రామసేతు. మనము మన చరిత్రను తిరగరాయాల్సిన రోజులు దగ్గర పడ్డాయి. తాజ్మహల్ని మర్చిపోండి, రామసేతువుని గుర్తు పెట్టుకోండి అని చెప్పి ఆ విద్యార్థి ఒక టీచర్కు చెప్పినట్టుగా మీకు విజయ రాఘవన్ గారు ఆ ఆర్టికల్లో రాశారు. ఒక సీనియర్ జర్నలిస్ట్ నాకు పంపించిన ఆర్టికల్ ఇది, చాలా బాగా అనిపించింది. సో ఇవాళ అటల్ సేతు గురించి మాట్లాడాలి. అంటే ఇది ఒక Modern marvel అంటారండి. అంటే ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లకి ఒక బ్రిడ్జ్. అంటే మనం హైదరాబాద్లో మాట్లాడతాం పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే, ఇది ఎక్కడ నగరానికి నడిబొడ్డులో ఉంటుంది. కానీ ఇక్కడ ఈ అటల్ సేతు అని మాట్లాడుతున్నాం సార్, అటల్ సేతు బ్రిడ్జ్.
Twenty one point eight kilometres సముద్రము మార్గములో వేశారండి. అంటే ఓవర్ the sea అని అంటారు. ఓవర్ the sea bridge అన్నప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఏమండి ఆ చైనాలో ఆ నిర్మాణం ఏంటండి, హాంకాంగ్లో ఆ బ్రిడ్జ్ చూశాను, ఆ సముద్రం మీద వేశారు, అబ్బా గ్రేట్ అండి. ఎంతైనానండి చైనాని మనం తిడతాం కానీ ఎలాంటి అద్భుతాలు వాళ్ళు సృష్టించారంటే ఇది మోడర్న్ ఇండియా అండి. ఈ బ్రిడ్జ్ గురించి మాట్లాడుతూ మీరు మోదీ గారి ఆ స్పీచ్ వినాలి. ఆయన లోపల ఎంత ఆవేశం వస్తుందంటే, శివాజీ మహారాజ్ యొక్క మీకు ఆ స్మారకం ముందు కూర్చొని ఉన్నాను, నాకు ఆ ఎనర్జీ వస్తుంది, ఇలాగా మనం మన భారతదేశాన్ని చూడాలి, ఇంత గొప్ప దేశము, ఇక్కడ ఎలాంటి చరిత్ర ఉండాలి, ఎలాంటి నిర్మాణాలు జరగాలని చెప్పి శివాజీ మహారాజు నాకు చెప్తున్నట్టుగా నాకు అనిపించింది. గత పదేళ్లలో నా ప్రయత్నం ఇదే. దీనికి great example Atal Bihari Vajpayee Setu bridge. అంటే twenty one eight point kilometres అన్నప్పుడు ముంబైని నవీ ముంబై ఒక శాటిలైట్ సిటీ అండి నవీ ముంబై. అంటే ముంబై అనేది మీకు టోటల్గా పాపులేషన్తో నిండిపోయి ఉంది. మీకు ఒక భయంకరంగా ఉంటుంది ఆ ఊరు, ఎంత వైబ్రెంట్గా ఉంటుందంటే మీరు తట్టుకోలేరు. ఫస్ట్ టైం ముంబై వెళ్ళిన వాళ్ళకి అసలు బుర్ర పని చేయదు, ఇది ఏంటి ఊరు ఇలా ఉందని. కాబట్టి పాపులేషన్ని తగ్గించడానికి వీళ్ళు నవీ ముంబై అని చెప్పి ఒక శాటిలైట్ నగరాన్ని నిర్మించారు. సో ముంబై నుంచి నవీ ముంబైకి ఈ ట్వంటీ వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్లో ఉండే ఒక బ్రిడ్జ్ వీళ్ళు నిర్మించారు, సముద్రానికి పైన నిర్మించారండి. ట్వంటీ వన్ కిలోమీటర్స్ మీకు ఓవర్ the sea నిర్మించడము ఇండియాలో for the first time. Moreover India చరిత్రలోనే the longest bridge ఇదండి. అలాంటిది మనం ఇవాళ సాధించాము ఈ జనవరిలో అన్నప్పుడు దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. అంటే రామసేతు అని మనం మాట్లాడుతున్నాం. మోదీ గారికి వాజ్పేయి మీద ఉండే ఆ గౌరవాన్ని మీరు చూసారనుకోండి, దీన్ని అంటే ఇంతకన్నా ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే మనము జపాన్ యొక్క పూర్వ అధ్యక్షుడు అంటే షింజో ఏబి అంటారు, చాలా చాలా దారుణంగా ఎవరో ఆయన్ని జపాన్లో హత్య చేశారు. షింజో ఏబి యొక్క ఈ స్నేహం మోదీ గారు చెప్తున్నారు, అంత గొప్ప మిత్రుడిని పోగొట్టుకున్నాను, అతని యొక్క అతని యొక్క ఈ సహాయాన్ని మనము ఎవరం కూడా మర్చిపోకూడదు. ఏంటండి అంతలా ఏంటి అంటే రెండు వేల పదిహేడు వరకండి ఇంత పెద్ద బ్రిడ్జ్ సముద్రానికి మధ్యలో సముద్రము పైన ఇరవై ఒక కిలోమీటర్ల బ్రిడ్జ్ వేయడము అంటే ఇదే మామూలు విషయం కాదు. మోరోవర్ ఇది సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా ఉండాలని మనం అనుకున్నాం. అలాంటిది రెండు వేల పదిహేడులో భయపడ్డారు, మొత్తం అందరూ భయపడ్డారు, ఇది మనం చెయ్యలేమేమో, మరి చైనా వాడు అంతంత పెద్ద బ్రిడ్జిలు వేస్తున్నాడు, హాంకాంగ్ వాడు వేస్తున్నాడు, మనం ఏమైనా తక్కువ తిన్నామా అన్నప్పుడు మీకు జపాన్ యొక్క అధ్యక్షుడు షింజో ఏబి ఇక్కడికి వచ్చి ఇంత అద్భుతమైన ఒక ప్రాజెక్ట్ మీ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు వెయ్యకూడదు, నేను ఉన్నాను మోదీ గారు, నేను ఉన్నాను, నేను మీకు సహాయం చేస్తాను, మీరు ఇది చెయ్యండి అని చెప్పి అతనికి అతనుగా వచ్చి సపోర్ట్కి నిలబడి ఈ ప్రాజెక్టుకు అప్రూవల్ ఇచ్చి మీకు ఏకంగా పదిహేను వేల నూట తొమ్మిది కోట్ల రూపాయలు లోన్గా మనకిచ్చాడండి. ఎవరికి? Mumbai Metropolitan Region Development Authority. So వీళ్లకు మీకు జపాన్ వాళ్ళు ఇలాగ లోన్గా ఇచ్చారు. అంటే జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ అని చెప్పి ఒక ఏజెన్సీ వాళ్ళకు ఉంది, వాళ్ళు ఫండింగ్ చేశారు. దాంతో రెండు వేల పదిహేడు నుంచి మనము చేద్దామా వద్దా అనుకున్న ప్రాజెక్టు ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిది మనం మొదలు పెట్టాము. మధ్యలో లాక్డౌన్ వచ్చింది, మీకు కరోనా వచ్చింది, అయినా కూడా వార్ ఫుట్లో దీన్ని మనం నిర్మించి రెండు వేల ఇరవై నాలుగు నాటికి దీనిని కంప్లీట్ చేయగలిగాము. అంటే షింజో ఆబే ఆ ఇచ్చిన సపోర్ట్ని ఎప్పుడు ఎప్పుడు ఎవరు మర్చిపోకూడదు. కాబట్టి జపాన్ అనబడే దేశం మన మిత్రదేశం, మిత్రదేశము కాదండి. ఇవాళ భారతదేశంలో చూడండి, మొన్న రజనీకాంత్ గారు వచ్చారు, ఆయన గచ్చిబౌలిలో ట్రావెల్ చేస్తున్నారు. హైదరాబాద్ని చూసి ఇదేమైనా హైదరాబాద్లా ఉందా లేదా ఇది న్యూయార్క్ నగరములాగా కనిపిస్తుందా అని చెప్పి ఆశ్చర్యపోయాడు. అలాంటి కట్టడాలు, ఆ రోడ్స్ అంతా ఏంటి మీకు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన ఫండింగ్ అండి. ఇలా ఇండియా మొత్తము కూడా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అలాగే జపాన్ దేశానికి సంబంధించిన ఫండింగ్, నార్త్ ఈస్ట్లో పెద్ద పెద్ద బ్రిడ్జ్లకు చైనా వాడిని ఆపడానికి భారతదేశానికి ఎప్పుడు తోడుగా ఉంటున్న జపాన్ ఇలాగ ఈ అటల్ బిహారీ సేతు బ్రిడ్జికి కూడా వాళ్ళు ఫండింగ్ ఇచ్చి మీరు బ్రహ్మాండంగా కట్టండి, ఇంకా అవసరమైతే మేము మీకు లోన్ ఇస్తామని చెప్పి చెప్పడంతో ఇవాళ ఇంత గొప్ప ఓవర్ the sea మనం ఇంత పెద్ద బ్రిడ్జిని నిర్మించామంటే ఇది ఒక Modern marvel అండి, ఇంజనీరింగ్ మార్వెల్. కానీ ఇందులో ఉన్న ఒక ప్రాబ్లం ఏమిటి అంటే ఎవరైనా వెళ్ళాలి అంటే బాగా డబ్బున్న వాళ్ళు కంఫర్టబుల్గా వెళ్ళగలరండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఒక్కసారి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు మీరు ట్రావెల్ చేయాలంటే మీరు టోల్ ఫీ రెండు వందల యాభై రూపాయలు కట్టాలి. ఒక్కసారి వెళ్ళడానికి రెండు వందల యాభై రూపాయలు, మళ్ళీ రావడానికి రెండు వందల యాభై రూపాయలు అంటే అంటే ఒక్కసారి ఈ జర్నీకి మీరు ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టాలి అన్నప్పుడు ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి పెద్ద సమస్యే. కాబట్టి ఇవాళ ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది, ఇంత గొప్ప నిర్మాణాన్ని చేసి ఈ లోన్లు తిరిగి కట్టాలి కదా, కాబట్టి మనం ఈ టోల్ ఫీ అనేది ఎక్కువ పెడదామని అనుకున్నారు. కానీ దీన్ని తగ్గిస్తే మాత్రము చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఎంతోమంది నిపుణులు భావిస్తున్నారు. మరి ఈ బ్రిడ్జ్ గురించి మీరు కూడా విన్నారా? మోదీ గారికి అటల్ బిహారీ వాజ్పేయి గారి మీద ఉన్న ఈ ప్రేమను ఏమనాలి? ఇంతంత పెద్ద ఒక ఇంజనీరింగ్ మార్వెల్ని ఈయన చేసుకుంటూ పోతున్నాడు. ఇలా ఎన్నో నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? ఈ సేతువుకి సంబంధించి, ఈ బ్రిడ్జికి సంబంధించి మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.